ఈరోజు దద్దరిల్లాల్సిన ప్లేస్ ఇది. కొన్ని కారణాల వల్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాకపోవడంతో సైలెంట్ కంటే సైలెంట్గా ఉండిపోయింది. ఈరోజు వర్షం కానీ కుదరలా, వర్షం కానీ కురవలా. ప్రకాశం డిస్టిక్ పొదిలి మండలం రైతులకి ఏదైతే పొగాకు రైతులకి అండగా భరోసా కల్పించడానికి జగన్మోహన్ రెడ్డి గారు రావాల్సింది. కానీ ఈరోజు రాలేకపోయారు. అందుకే ఈ ప్లేస్ అంతా చూడండి ఎంత సైలెంట్గా ఉందంటే అంత సైలెంట్గా ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చుంటే ఎరుకు వెళ్ళిపోయేవాళ్ళు మామూలు కాదు, దద్దరంటే దద్దరిల్లిపోయేది పొదిలైతే. కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బ అంటే ఎలా ఉందంటే, రైతులకి మేము అండగా ఉంటాము అని ఏదైతే ప్రకటించిందో, మేము పొదిలి పొగాకు బోర్డుకు వస్తామని ప్రకటించారో వైసీపీ పార్టీ వాళ్ళు, ఇంకా తక్షణమే ఏదైతే టీడీపీ సంబంధించిన స్థానిక ఎమ్మెల్యే గారు, పొగాకు బోర్డు అధికారులు మొత్తం స్పందించి బోర్డు దగ్గరికి వెళ్ళారు. కానీ అప్పటిదాకా కనీసం రైతులకు మద్దతు తెలుపుదామా, పొగాకు బోర్డు దగ్గరికి వెళ్దామా, కనీసం ఏ రోజు ఆలోచించింది లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక్కరోజు ప్రకటించాడో, ప్రకటించిన నెక్స్ట్ డేనే మొత్తం వ్యవస్థ మొత్తం ఉలిక్కిపడింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మామూలుగా ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మొత్తం రైతులందరూ వస్తారు, మొత్తం ఇబ్బంది అయిద్ది, మనల్ని తిట్టుకుంటారు అనే విధంగా వ్యవస్థ మొత్తం ఏదైతే స్థానిక ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే గారు కానీ మామూలుగా అధికారులు కానీ పొగాకు బోర్డుకు వెళ్ళడం జరిగింది. అక్కడ మామూలుగా ఏ అయితే సమస్యలు ఉన్నాయో, రేట్లు ఉన్నాయో వాటన్నిటికీ కొంచెం పరిష్కారం విధంగా మాట్లాడడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వచ్చుంటే నిజంగా అయితే ఈరోజు పొదిలంటే దద్దరిల్లిపోయేది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా సరే ఎక్కడైనా అడుగు పెట్టాడంటే అక్కడ జన సునామీ లాగా సృష్టించడం జరుగుతుంది. కానీ ఈసారి ఈరోజు కానీ చాలామంది కార్యకర్తల అభిమానులు అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు రాలేకపోయారు. అయితే ప్లేస్ అయితే చాలా అంటే చాలా సైలెంట్గా ఉందనే చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ వచ్చుంటే అసలు ఈ ప్లేస్ కనుచూపు మేరలో ఎక్కడ ఖాళీ లేకుండా ఉండేది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు రాకపోవడం చాలా అంటే చాలా బాధాకరం విషయం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు రాకైతే 100కి 100% నిజం. కానీ అతి త్వరలోనే ప్రకటిస్తారు. పొదిలికి రావడం అయితే 100% పక్కా, అదైతే గ్యారంటీ.